బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో శనివారం బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు ముఖ్య విజేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించారు. ప్రతాప్ రామకృష్ణ నూరేళ్ల పాటు చల్లగా ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మర్తా సత్తయ్య, నాయకులు చిలుమల హనుమయచారి, యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, పోచెట్టి రాకేష్, లోకాజీ సతీష్, పేరుక గంగరాజు, బద్దం తిరుమలరెడ్డి, బోరిగాయ తిరుపతి, మేడిశెట్టి శ్రీహరి, చర్లపల్లి మహేష్, ముఖేష్, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, కొక్కుల నరేష్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతసేపు రా నీకు రారా.
అద్దా బాబు ఇట్రా. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు, అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరి ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాకు మొన్నటిదాకా ప్రాతినిధ్యం వహించినటువంటి హిందూ సామ్రాట్ మరి ప్రతాప రామకృష్ణ గారికి మా చందుర్తి మండలంలో అతి ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు అన్ని గ్రామాల కార్యకర్తలతో కలిసి చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా మరి గౌరవనీయులు పెద్దలు ఎంతో మంది కార్యకర్తల్ని నాయకులుగా తయారు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి ప్రతాప రామకృష్ణ గారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దయ వల్ల మరి అన్న చాలా చాలా రోజుల పాటు మరి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు తయారు చేసే విధంగా మరి అన్నగారు ఉండాలని కోరుకుంటూ మరొకసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరి ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా నేటి రోజున ప్రతి సంవత్సరంలానే మరి చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి అన్ని గ్రామాల కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసుకుని మరి వంద సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతోని ఆయన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరి ఈ వేములవాడ మరియు సిరిసిల్లతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఆయన అధ్యక్షులుగా పనిచేశారు గతంలో. మరి ఆ సందర్భంలో వేలాది మంది జాతీయవాదులను, యువకులను భారతీయ జనతా పార్టీ వైపుగా ఆయన నడిపించారు. మరి అన్ని మండలాల్లో మరియు కరీంనగర్ మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇప్పటికీ చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలుగా మరి వారి నాయకత్వంలో గెలుపొందారు. మరి రానున్న కాలంలో కూడా మరింత మంది భారతీయ జనతా పార్టీలో చేరేలాగా కృషి చేయాలని, వారు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భారత్ మాత.
రాజకీయ దురంధరులు మరి వేములవాడ పట్టణంతో పాటు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి ప్రతాప రామకృష్ణన్న గారు. మరి వారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో మరి యువకులు, మరి పార్టీ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ ఈరోజు మరి యొక్క సెలబ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది భారతీయ జనతా పార్టీ ద్వారా. మరి ఏదైతే పుట్టినరోజు ఉందో వారు ఈ ప్రాంతంలో అనేక మంది ప్రజాప్రతినిధులను తయారు చేయడంతో పాటు మరి ఈ రోజుల్లో చూసినట్టుంటే అనేక మంది ఏ పార్టీ ఏదైతేనేమి, ఏ పార్టీ అయితేనేమి మరి కప్పదుంకుల్లాగా ఏ పార్టీల కన్నా పోయి పదవి తీసుకోవాలనే టైప్లో ఈనాడు ఈనాడు నేటి సమాజం అనేక మంది చూస్తా ఉన్నాం. ఆనాడు ఏదైతే కాషాయ జెండా బట్టి మరి భారతీయ జనతా పార్టీ బట్టి ఆ రోజు నుంచి నేటి వరకు నలభై సంవత్సరాలైనా మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఇంకో పార్టీ వైపు చూడకుండా మరి భారతీయ జనతా పార్టీలో కొనసాగడం అనేది అది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ ప్రాంతంలో మరి మున్ముందు వారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పార్టీ కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం.